Hi friends, my name is Naveen Kumar. Welcome to my YouTube channel. నా పేరు నవీన్ కుమార్. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఆర్టికల్ 370 అలాగే 35A అంటే ఏంటో తెలుసుకుందాం. జమ్మూ కాశ్మీర్కి ప్రత్యేక ప్రతిపత్తి ఎటువంటి సందర్భంలో కల్పించడం జరిగింది, అలాగే అక్కడ ఉన్నటువంటి కొన్ని చట్టాల గురించి మనం డీటెయిల్స్ తెలుసుకుందాం. జమ్మూ కాశ్మీర్కి ప్రత్యేకమైనటువంటి ప్రతిపత్తి కల్పించడం జరిగింది. ఆ రాష్ట్రంలో రెండు రాజ్యాంగాలు అమల్లో ఉండడం జరుగుతుంది. ఒకటి భారత కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి భారత రాజ్యాంగం, అదేవిధంగా జమ్మూ కాశ్మీర్ యొక్క రాజ్యాంగ విధానం. 1954 మే 14న జమ్మూ కాశ్మీర్కి ప్రత్యేకమైనటువంటి రాజ్యాంగం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ విధంగా రెండు రాజ్యాంగాలు జమ్మూ కాశ్మీర్లో ఉండడం జరిగింది. ప్రత్యేకమైనటువంటి ప్రతిపత్తి కలిగి ఉండడం ద్వారా దీనికి కొన్ని డెమోగ్రఫిక్ క్యారెక్టర్స్ చేంజ్ అవ్వకుండా ఉండడం కోసం ఆ రాష్ట్ర వ్యక్తులు కాకుండా వెలుపల వ్యక్తులు వచ్చి జమ్మూ కాశ్మీర్లో ఆస్తులను కొనుగోలు చేయడానికి, అమ్మకాలు జరపడానికి వీల్లేదనే ఒక చట్టం కూడా తీసుకురావడం జరిగింది. అప్పటి జమ్మూ కాశ్మీర్ యొక్క రాజు అయినటువంటి హరిసింగ్ గారు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, భారత్లో అటు విలీనం కాకుండా ఇటు పాకిస్తాన్లో కలవకుండా జమ్మూ కాశ్మీర్ను ఒక ప్రత్యేక రాజ్యాంగంగా గుర్తించాలని ఆయన కోరుకోవడం జరిగింది. బట్ దానికి విరుద్ధంగా రాచరికానికి వ్యతిరేకంగా, అలాగే పాకిస్తాన్లో మేము కలవబోమంటూ జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి వ్యక్తులు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు షేక్ అబ్దుల్లా నాయకత్వంలో ఒక ఉద్యమాన్ని కొనసాగించడం జరిగింది. అప్పుడు జరిగినటువంటి సందర్భంలో ఆర్టికల్ 301, ఆర్టికల్ 306A తీసుకురావడం జరిగింది. అదేనే కాలక్రమేణా ఆర్టికల్ 370గా మారడం జరిగింది. జమ్మూ కాశ్మీర్ను ఇస్లాం రాజ్యంగా మార్చడానికి కుట్ర జరిగిందా? అక్కడ ఉన్నటువంటి హిందువులను బలవంతంగా మత మార్పిడి చేయించాలని అక్కడ ఉన్నటువంటి రాజు ప్రయత్నించాడా? అలాగే హిందువులకు పిఆర్సీ ఎందుకు లేదు? అక్కడ PRC personal permanent resident certificate ఇవ్వకపోవడానికి కారణాలేంటి? అలాగే హిందువులకు కానీ, అలాగే సిక్కులకు కానీ, అలాగే బర్మా నుంచి వచ్చినటువంటి, పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి శరణార్థులకు ఓటు హక్కు ఎందుకు కల్పించడం లేదు ఇప్పటికీ ఆ రాష్ట్రంలో? అలాగే జాతీయ జెండాను అవమానపరిచిన, సుప్రీంకోర్టు యొక్క తీర్పును ధిక్కరించిన, అలాగే ఆర్టీఐ నిబంధనలు కూడా పట్టించుకోకుండా ఉన్న 1993లో వచ్చినటువంటి మానవ హక్కుల చట్టాన్ని కూడా వాళ్ళు తుంగలో తొక్కేసి వాళ్ళ ఇష్టారీతిన వాళ్ళు ఉన్నటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవడం ద్వారా భారత్కు లాభమా నష్టమా? అలాగే 35A అంటే ఇది జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి సిటిజన్స్కి పర్మనెంట్ రెసిడెంట్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. అంటే జమ్మూ కాశ్మీర్ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యక్తులు శాశ్వత నివాసులుగా ఎలా గుర్తించబడతాడో నిర్వచించే సందర్భంలో ఆర్టికల్ 35Aను క్రియేట్ చేయడం జరిగింది. ఇది 1954 మార్చిలో ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ద్వారా తీసుకురావడం జరిగింది. ఇది రాజ్యాంగబద్ధమైందా అంటే న్యాయ నిపుణులు కొంతమంది కాదు, ఎందుకంటే ఇది పార్లమెంట్లో చట్టం చేయబడలేదు అని అంటున్నారు. అదేవిధంగా ఆర్టికల్ 370 మాత్రం చట్టబద్ధమైంది. ఇది భారత రాజ్యాంగానికి లోబడి మాత్రమే ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ప్రత్యేక ప్రతిపత్తి కోరినటువంటి సందర్భంలో భారత్కు వ్యతిరేకంగా ఐక్యరాజ్య సమితిలో జమ్మూ కాశ్మీర్పై రెఫరెండం జరపాలన్న సందర్భంలో జరిగినటువంటి సంఘటనలు ఏంది? మరి ఈ ఆర్టికల్ 35A వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజలకు లాభం జరిగిందా, నష్టం జరిగిందా? అలాగే మరి అక్కడ ఉన్నటువంటి స్త్రీ, జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి స్త్రీ వేరే రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యక్తిని వివాహం చేసుకున్నట్టయితే జమ్మూ కాశ్మీర్ యొక్క ప్రత్యేకమైనటువంటి గుర్తింపును కోల్పోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒకవేళ జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి అమ్మాయి పాకిస్తాన్ వ్యక్తిని వివాహం చేసుకున్నట్లయితే పాకిస్తాన్ వ్యక్తి కూడా జమ్మూ కాశ్మీర్ వ్యక్తిగా గుర్తించడం జరుగుతుంది. అలాగే పాకిస్తాన్ సిటిజన్షిప్ కూడా అలాగే ఉంటుంది. మరి ఇటువంటిది రాజ్యాంగబద్ధమైనదేనా, అసంబద్ధమైందా? మరికొన్ని విషయాలు తెలుసుకోవడం కోసం త్వరలో ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను.